నంద్యాల జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ పరివార దేవాలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. ఆలయ సమీపంలోని చంద్రావతి కళ్యాణ మండపంలో హుండీ లెక్కింపు నిర్వహించగా, ఈ లెక్కింపు ద్వారా శ్రీశైల మల్లన్న దేవస్థానానికి 1 కోటి 81 లక్షల 13 వేల 485 రూపాయలు నగదు రాబడిగా లభించిందని, ఈ హుండీ ఆదాయాన్ని గత 16 రోజుల్లో శ్రీవారి అమ్మవార్లకు భక్తులు నగదు రూపంలో సమర్పించినట్లు ఆలయ ఈవో పెద్దిరాజు తెలియజేశారు. నగదుతో పాటు పలు రకాల విదేశీ కరెన్సీ కూడా లెక్కించారు. అందులో యుఎస్ఏ డాలర్లు 178, ఆస్ట్రేలియా డాలర్లు 20, సౌదీ అరేబియా రింగిట్స్ 20, యూకే పౌండ్స్ 5, ఆస్ట్రేలియా డాలర్లు మొదలైనటువంటి వివిధ విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీల లెక్కింపులో లభించాయి. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య దేవస్థానం ఈవో పెద్దిరాజు పర్యవేక్షణలో హుండీ లెక్కింపు జరిగింది. ఈ లెక్కింపులో దేవస్థానం అన్ని విభాగాలకు అధికారులు, సిబ్బంది, శివసేవకులు పాల్గొన్నారు.
కొంతమంది వదలాల్సిందే.